శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్యామలా భవిష్యవాణి యూట్యూబ్ ఛానల్కు పునఃస్వాగతం. విశ్వమంతా ఒక సంగీతం, ఒక లయ, ఒక సంఖ్య. ఇది అర్థం చేసుకున్నవాడు గణక మహర్షి. వేదాలలో విన్న మంత్రధ్వని, ఋషుల తపస్సులో తాకిన ఆ అంతరంగ కాంతి సంఖ్యల రూపంలో, గణనల రూపంలో ఒక శాస్త్రంగా అవతరించింది. గణక మహర్షి దర్శనం, అనుభవం లోకానికిచ్చిన దానం ఇదే. సంఖ్యలతో విశ్వాన్ని వివరించడం. భూమి మీద ఒక విత్తనం ఎలా పెరిగి వృక్షమవుతుందో అదే నియమం ఒక గెలాక్సీ పుట్టుకలోనూ ఉంటుంది. ఇది సంఖ్యల లయ. ఒకటి నుండి అనంతం వరకు ప్రతి సంఖ్యకి ఒక రహస్యం ఉంది. ప్రమాణం లేనిదే శాస్త్రం లేదు, లయం లేనిదే సంగీతం లేదు, సంఖ్య లేనిదే సృష్టి లేదు. బ్రహ్మాండంలోని ప్రతి క్షణం ఒక రహస్యమైన లెక్క. విశ్వాన్ని నడిపేది కేవలం శక్తి మాత్రమే కాదు, సంఖ్యల శాసనం కూడా. ఇదే జ్ఞానం గణక మహర్షికి లభించింది. గణకుడు అంటే గణన చేయువాడు. కానీ ఇది కేవలం గణితం కాదు, కాలానికి గణితం, కర్మకు గణితం, సృష్టి స్థితి లయలకు గణితం. ఆయన చూపిన దృష్టిలో విశ్వముఖ అపారమైన సంఖ్యా సంగీతం. ప్రతి నక్షత్రం, ప్రతి గ్రహం, ప్రతి తరంగం ఇవన్నీ ఒక లెక్కలో కదులుతున్నాయి. వేదాంతం ఏం చెప్తుందంటే ఈ సృష్టిలో యాదృచ్ఛికం అనే దాంట్లో లేదు, గణనల ద్వారానే విశ్వం నడుస్తుంది. నేడు మన శాస్త్రవేత్తలు కూడా బ్రహ్మాండం మొత్తం ఈక్వేషన్స్, ఆల్గారిథమ్స్, సంఖ్యా ప్యాటర్న్స్తోనే కట్టబడింది అని. డిఎన్ఏలో ఉన్న కోడ్ నుంచి గెలాక్సీల కదలికల వరకు అన్నీ ఒకే కాస్మిక్ మ్యాథమెటిక్స్కి సాక్ష్యం. గణక మహర్షి ఈ రహస్యాన్ని తెలుసుకుని శిష్యులకి ఒక సందేశం ఇచ్చారు. సంఖ్యలు శబ్దాలుగా మారితే మంత్రమవుతుంది, సంఖ్యలు ఆకారాలుగా మారితే యంత్రమవుతుంది, సంఖ్యలు కదలికలుగా మారితే తంత్రమవుతుంది. ఇదే నేటికి యోగశాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం, వాస్తుశాస్త్రం అన్నింటి వెనుక ఉన్న గణిత రహస్యం. ఆయన తత్వం ప్రకారం పంచభూతాలు అన్నీ సంఖ్యలతో ఒకటయ్యాయి. భూమి స్థిరత్వం అంటే చతురస్రం, జలం ప్రవాహం అనంత సంఖ్య, అగ్ని జ్వాల త్రికోణం, వాయువు గతి సప్తకాలు, ఆకాశం శూన్యం. అంటే ప్రతి మూలకానికి ఒక గణిత రహస్యం ఉంది.
ఈ సూత్రమే తర్వాత జ్యోతిష శాస్త్రంలో గ్రహగతులు లెక్కించడానికి, యంత్రాలలో జ్యామితి నిర్మించడానికి, కాస్మిక్ ఎనర్జీని సంఖ్యలతో పూజించడానికి మార్గమైంది. ఇక్కడ ఒక సున్నితమైన ప్రశ్న కూడా వస్తుంది. ఈ గణితమే కాబట్టి మన జీతం ప్రిడర్మినేటెడ్ అయినా, లేక మన ప్రయత్నంతో మార్పు తేవచ్చా అని. దీనికి సమాధానం వచ్చే ఎపిసోడ్లో అంతరిక్ష గణితం మరియు మనిషి చైతన్యం మధ్య ఉన్న లావాదేవీని మనం అర్థం చేసుకుందాం. గణక మహర్షి చూపిన సత్యం ఏమిటంటే, మీరు అనుకునే ప్రతి ఆలోచన కూడా ఒక సంఖ్య, మీరు పలికే ప్రతి మాట ఒక లెక్క, మీరు నడిచే ప్రతి అడుగు కూడా కాస్మిక్ గణితంలోనే లిఖింపబడి ఉంది. కాబట్టి విశ్వ గణితం మనల్ని నడిపిస్తోందా లేక మనమే ఆ గణితాన్ని మలుస్తామా అన్నదే మన తరువాతి యాత్ర. సర్వే జన సుఖినో భవంతు. శ్రీ గురుభ్యో నమః.